హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటూ KRL stories నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు స్టోరీ ఏం జరగబోతుందో చూద్దాం. ఆమె అలా తిరగగానే వాళ్ళందరూ ఒక్కసారిగా గట్టిగా నవ్వుకోవడం వినిపించింది. ఆ నవ్వు తన మీద వేసిన జోక్ వల్లనే అని కూడా తెలుసు. ప్రతిరోజు లాగానే వెనక్కి వెళ్ళి వాళ్ళిద్దరినీ చితక్కొట్టాలని అనిపించింది. అయినా ఏం చేయలేనని తెలిసి మౌనంగా ముందుకు కదిలింది. ఏంటి ఇంత లేట్ ఈరోజు? అప్పుడే ఆఫీస్లోకి వచ్చిన ఆరాధ్య తన డెస్క్ దగ్గర కూర్చుంటుండగా అడిగింది నవ్య. బ్యాడ్. ఇంట్లో పెద్ద గొడవ. కుర్చీలో కూర్చొని గట్టిగా ఊపిరి పీల్చుకుంది ఆరాధ్య. ఇది మనకి రోజూ ఉండేదే కదా, కొత్తగా ఏమైనా చెప్పు. నీకు she టీమ్స్లో ఎవరో తెలుసని చెప్పావు కదా, నంబర్ ఇస్తావా? She teams ఎందుకు? ఇప్పుడేమైంది? సీరియస్గా అడిగింది నవ్య. ఆ పక్క గల్లీలో పిచ్చి నాకొడుకులు రోజు రోజుకి రెచ్చిపోతున్నారు. ఈసారి కంప్లైంట్ ఇద్దామనుకుంటున్నాను కోపంగా ఉంది ఆరాధ్య. ప్రూఫ్ లేకుండా వాళ్ళు కూడా ఏం చెయ్యలేరు. లాస్ట్ మంత్ మా చెల్లెలికి ఇన్స్టాగ్రామ్లో పిచ్చి పిచ్చి మెసేజ్లు పంపిస్తున్నాడని ఒకరి మీద కేసు పెడితే, తిరిగి అసలు మీకు ఇన్స్టాగ్రామ్లో ఏం పని, అసలు క్లీవేజ్ చూపించుకుంటూ ఆ ఫోటోలేంటి అని మా చెల్లెలికే క్లాస్ పీకి పంపించారు. అట్లుంటుంది మనోళ్ళతోని. అనవసరం ఇవన్నీ కుర్చీలో సాగిలపడుతూ క్యాజువల్గా చెప్పింది నవ్య. బ్యాగ్లో నుంచి ల్యాప్టాప్ తీసి టేబుల్ మీద పెట్టి తల పట్టుకొని కూర్చుంది ఆరాధ్య. ఆరాధ్య, it's okay. నీకు అంత కావాలంటే చెప్పు. రేపు మార్నింగ్ సూరజ్ని రమ్మంటాను. వెళ్ళి ఒక గట్టి వార్నింగ్ ఇద్దాం, ఓకేనా? అంది నవ్య. ఎంతమందికని వార్నింగ్ ఇస్తాం? అంతేకాదు ఫైనల్గా మనం ఒక మగాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలనుకుంటున్నాం చూడు, అదే నాకు నచ్చడం లేదు గడ్డం కింద చేయి పెట్టుకుంటూ సీరియస్గా చూసింది ఆరాధ్య. ఆరాధ్య నవ్వినప్పుడు నువ్వు తింకర్ పనులకి వెళ్ళిపోకు. అసలే 5 మినిట్స్లో మనకి కాన్ఫరెన్స్ కాల్ ఉంది వాచ్ చూసుకుంటూ చెప్పింది నవ్య. అనుకోని ల్యాప్టాప్ ఆన్ చేసింది ఆరాధ్య. ఏమైంది? ప్రెజెంటేషన్ చేయలేదా? లేదు. నిన్నటి నుంచి ఎందుకో పరిస్థితి బాలేదు. మార్నింగ్ చేద్దామనుకున్నాను. రాత్రి జరిగిన గొడవ పొద్దున ఇంకా పెద్దది అయింది. అది ల్యాప్టాప్ ఓపెన్ చేసి పెట్టుకుంటున్న క్రోమ్ బ్రౌజర్, వాట్సాప్ అన్నీ చెక్ చేస్తూ మరి ఇప్పుడేం చేద్దామని? నాకైనా ఫోన్ చేసి చెప్పాల్సింది. ఏదో ఒకటి ట్రై చేసి ఉండేదాన్ని కదా పక్కన కూర్చొని నిల్చొని ల్యాప్టాప్లోకి చూస్తూ అంది నవ్య. నువ్వు గవే రాత్రి ఏవో ఒక ఐడియా వచ్చింది బుక్ మార్క్ చేసుకుంటూ అదే వెతుక్కుంటున్నాను. ఏదో ఒకటి మెసేజ్ చేసుకుంటూ అదే చెయ్యవే? అసలే లాస్ట్ వీక్ ఇవ్వాల్సిన స్కెచ్ ఇంకా గీయలేదు నేను ఆరాధ్య మొహంలో మొహం పెట్టి అడిగింది నవ్య. అసలు వీకెండ్లో పబ్కి వెళ్ళొద్దంటే త్వరగా వచ్చేద్దామని ఇంత పెంట చేశావ్ లాస్ట్ తీసుకుంటూ అంది ఆరాధ్య. డిస్కషన్ ఇప్పుడు అవసరమా? ముందు ఇప్పుడు జూమ్ కాల్లో మన మీద అపరాజిత జుమ్ అని లేస్తుంది. నువ్వేదో ఒకటి కవర్ చెయ్యాలి కాన్ఫరెన్స్ హాల్లో నడుస్తూ అడిగింది ఆరాధ్య. నువ్వు ఫోన్ చేస్తే నా గురించి వర్రీ అయి కాల్ చేశావ్ అనుకున్నా. నువ్వు నీ ఫినిష్ చేయకుండా ఇప్పుడు జూమ్ కాల్లో బాస్ చేత తిట్లు తినకుండా తప్పించుకోవడానికి నేను వస్తున్నానా లేదా అని కాల్ చేశావ్ కదా! Bitch you are my favourite. నా గురించి నీకు ఇంత క్లియర్గా ఎలా తెలిసిపోతాయో నువ్వు వైపు సీరియస్గా చూసింది ఆరాధ్య. రేపేం